ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ త్రిపుర సుందర్యై నమః. ఓం శ్రీ లలితా సహస్రనామార్ధచంద్రిక. తొమ్మిది వందల డెబ్భై ఆరో నామం త్రిపురాంబిక. త్రిపురములచే సూచించబడు వాటికి మూలమైన తల్లి వంటిది. ముఖ్యంగా మనలోని స్థూల సూక్ష్మ కారణ శరీరాలను త్రిపురాలు అంటారు. చిత్తు బిందువు, ప్రకాశ బిందువు, విమర్శ బిందువులుగా వికసించే ఈ మూడింటికి మూలకారణమైన మాతృస్థానంగా ఉండే అమ్మవారిని త్రిపురాంబిక అంటారు. మనలో ఉచ్చారణ జరగటానికి ప్రేరణ జరిగే నాభి, హృదయం, విశుద్ధి ఈ మూడింటికి కూడా మాతృస్థానంలో ఉండునది.
మెడిసిన్స్ పెట్టే పత్రులు మేడం గారు పాత
ఈ మూడు పురాలలో ఉండే భైరవులకు అధిదేవత అయిన శ్రీమాతను త్రిపుర భైరవి అంటారు.
అయింది.
ఈ త్రిపురాలలో సౌందర్యం స్థాపించబడితే ఆ సౌందర్యమూర్తే త్రిపుర సుందరి అని పిలువబడుతుంది.
పాత ఏమన్నా కానీ ఇప్పుడు పాతి మూడు ఫ్రాక్చర్ వస్తుంది. ఆ తర్వాత జూషాండ ఒకటి వస్తుంది మళ్ళా. ఆ జూషాండ ఇవన్నీ దాంట్లో కలిపి వేయాలంట.
ఈ మూడు త్రిపురములచే నిర్వహించబడిన పరదేవత త్రిపురాంబిక. దశముద్రా సమారాధ్య, పది ముద్రల చేత చక్కగా ఆరాధించబడునది.
అది లెక్క పెడితే ఇంగ్రీడియంట్స్
అనుభూతి కలిగినప్పుడు ఆ అప్రయత్నంగా మనలో కలిగే భంగిమను ముద్ర అంటారు.
పాషాణాలు పది ఉన్నాయి చాలా మూడు మూడు
శ్రీ విద్యకు సంబంధించిన ముద్రలు ప్రత్యేకంగా పది ఉన్నాయి.
పాషాణ
సర్వ సంక్షోభిణి, సర్వ విద్రావిణి, సర్వాకర్షిణి, సర్వవశంకరి, సర్వోన్మాదిని, సర్వమహంకుశ, సర్వకేచరి, సర్వబీజ, సర్వయోని, సర్వత్రికండ ఈ ముద్రలను దశముద్రలంటారు.
ఫోన్పే నెంబర్
కుడి చేతి వేళ్లను శివతత్వంగాను, ఎడమ చేతి వేళ్లను శక్తితత్వంగా మేళనంతో శివశక్తి సామరస్య రహస్యార్థాలను ఎన్ ఎన్నింటినో ముద్రల రూపంలో అభినయించవచ్చు. ఆ తల్లి సాన్నిధ్యంలో అటువంటి ముద్రలను ప్రదర్శిస్తే, ఆరాధిస్తే శ్రీమాతకు చాలా ఇష్టము. త్రిపుర సుందరి ప్రసిద్ధమైన పరమేశ్వరి. ఈ ఉపాసనలో ఈ దశముద్ర ప్రదర్శన శ్రీమాతకు ప్రీతి హేతువు. దశముద్ర ప్రదర్శన పూర్వకంగా ఉపాసింపబడు పరదేవత దశముద్రా సమారాధ్య.
అనేక ముద్రలతో, మంత్రాలతో, యంత్రతంత్రాలతో ప్రపంచం ఆమెను ఆరాధిస్తుంది. పది దిక్కులు, పది ముద్రలు. ముదం అంటే ఆనందం, ఆనందాన్ని ఇచ్చేది ముద్ర. పది వేళ్లతో పది రకాల ముద్రలను కూర్చి పరమేశ్వరిని భావించటం ఒక సాధన. బాహ్య ప్రపంచంలో ఉన్న పరమేశ్వరి ప్రభావమే అంతరంగంలో కూడా ఉంటుంది. నీవే నేను, నేనే నీవు అని సమైక్య భావాన్ని పొందటమే ఆత్మ సాయుధ్యం. త్రిపురా శ్రీ వశంకరి, త్రిపురాశ్రీ అను దేవతను ప్రసన్నురాలిగా చేయునది. శ్రీచక్రంలోని ఐదవ చక్రాన్ని అధిష్ఠించి ఉండే దేవతను త్రిపురాశ్రీ అంటారు. ఆ దేవతను ప్రసన్నమయ్యేటట్లు చేయగలది శ్రీమాత. శ్రీ ఉపాసన అనగా శ్రీ విద్య ఉపాసన, అది ఏ త్రిపుర అను శ్రీదేవి ఉపాసన. తదుపాసన ఫలితం వశీకరణ అనగా దేవతల తాదాత్మ్యత సర్వేంద్రియ మనోబుద్ధులు వశీకృతమై ప్రత్యగాత్మను పరమాత్మ వశం చేయటం వశీకరణ. దీని వలన ఆత్మానుభూతి కలుగుతుంది. జ్ఞానముద్రా స్వరూపిణి, ఈ జ్ఞానముద్రనే చిన్ముద్ర అంటారు. శ్రీ విద్యలోని దశముద్రలలో ఈ జ్ఞానముద్ర ప్రత్యేకమైనది. కుడి చేతి చూపుడు వేలు కొసను, బొటను వ్రేలు కొసను తగిలించి మిగిలిన మూడు వేళ్లను నిట్ట నిలువుగా పైకి ఉంచినప్పుడు ఏర్పడే ముద్రను చిన్ముద్ర, జ్ఞానముద్ర అంటారు. దక్షిణామూర్తి యువక రూపంలో ఈ ముద్రను ధరించి మౌనంగా ఉంటారు. ఎదురుగా వృద్ధుల రూపంలో ఉన్న శిష్యులందరికీ ఈ చిన్ముద్ర రూపాన్ని చూడగానే వారు సందేహాలన్నీ పటాపంచలై జ్ఞానవంతులవుతారు. అంతటి ప్రాముఖ్యం గల ముద్ర కాబట్టి ప్రత్యేకంగా జ్ఞానముద్ర స్వరూపిణిగా శ్రీమాత చెప్పబడింది. ఈ ముద్రలో బొటనవ్రేలు జీవుణ్ణి, చూపుడు వేలు బ్రహ్మను సూచిస్తుంది. ఈ రెంటి కలయిక జీవేశ్వర సర్వేశ్వర ఐక్యాన్ని, అద్వైత స్థితిని, కైలాసాన్ని చెబుతుంది. అందుకే శ్రీమాతకు ఈ ముద్ర అత్యంత ప్రీతిపాత్రము. సర్వము బ్రహ్మమే అను ఆనంద స్థితిని పొందినప్పుడు ఉండే శరీర స్థితి జ్ఞానముద్ర.
జ్ఞానగమ్య, జ్ఞానముచే పొందుబడినది. శ్రీమాత జ్ఞాన స్వరూపిణి కాబట్టి ఆమెను చేరాలన్నా, ఆమె సాన్నిధ్యం పొందాలన్నా, ఆమెలో లీనమవ్వాలన్నా జ్ఞానమే సరైన మార్గం. మనం చేరవలసిన ధ్యేయాన్ని బట్టి మనం ఎంచుకోవలసిన మార్గం నిర్ణయింపబడుతుంది. ఇలా గమ్యాన్ని బట్టి వారి మార్గం ఉంటుంది. బ్రహ్మమును తెలిసినవాడు బ్రహ్మయే అగును. జ్ఞానసిద్ధిని కలవాడు జ్ఞానస్వరూపిణి అయిన బ్రహ్మమును పొందుటయే జ్ఞానగమ్య అనబడును. జ్ఞానజ్ఞేయ స్వరూపిణి, జ్ఞానము జ్ఞేయమును స్వరూపముగా కలది. మనం చేరవలసిన గమ్యం, ఆ గమ్యాన్ని చేరటానికి అనుసరించవలసిన మార్గం, ఆ రెండు శ్రీమాత స్వరూపంగా ఈ నామం చెప్తుంది. పారలౌకిక విషయాలపై బుద్ధిని పెట్టి సత్యాన్వేషణకై తపిస్తే ఆ తపన ఫలితంగా మనం తత్వాన్ని అందుకుంటాం. మన్ మనం పొందవలసినది అంటే ధ్యేయము, మనం తెలుసుకోవలసింది జ్ఞేయము. ఏ వ్యక్తుల వద్ద లభిస్తాయో, ఏ గ్రంథాలలో దానికి సంబంధించిన విషయాలు తెలుస్తాయో ఆ వ్యక్తులతో చర్చ చేసి తెలుసుకునే విషయమే జ్ఞానము అంటారు. ఈ జ్ఞానం ద్వారా తెలియబడేది శ్రీమాత యొక్క తత్వమే అని శ్రీమాత చెప్తుంది. ధారణ, ధ్యానము ఏ విధంగా సమాధిలోకి దారితీస్తాయో అలాగే జ్ఞానము, జ్ఞేయం కూడా ఈ రెంటి రూపంలో ఉన్న శ్రీమాత దగ్గరకు దారితీస్తాయి. జ్ఞానము చేతనే తెలియదగిన కాన జ్ఞాన జ్ఞేయ స్వరూపిణి శ్రీమాత్రే నమః.
ధన్వంతరి.